టాలీవుడ్ యువ హీరో రాజ్ తరుణ్ హీరోగా నటించిన మరొక లేటెస్ట్ మూవీ భలే ఉన్నాడే. ఈ సినిమా నుండి ట్రైలర్ను రిలీజ్ చేశారు. ట్రైలర్ కూడా భలేగా అనిపించింది. ట్రైలర్ చూస్తుంటే ఇది ఒక కొత్త పాయింట్ అనిపించింది. ఇక ట్రైలర్ ఎండింగ్ వరకు నవ్వుకుంటూనే ఉన్నాను. అయితే హీరో రాజ్ తరుణ్ ఇలాంటి క్యారెక్టర్కు ఎలా ఒప్పుకున్నాడు అనేది సినిమా రిలీజ్ అయితే కానీ తెలియదు. నాకు తెలిసి ఈ క్యారెక్టర్కి ఎవరూ ఓకే చెప్పరు. So something star director Maruthi సమర్పణలో ఈ సినిమా వస్తుంది. మారుతి సినిమాలన్నీ కూడా ఇలాంటి వెరైటీ కాన్సెప్ట్ మీద వస్తాయి. శివసాయి వర్ధన్ అనే కొత్త డైరెక్టరు ఈ సినిమాకి డైరెక్షన్ చేశాడు. ఇక ఈ ట్రైలర్లో గమనించిన విషయం ఏమిటంటే రాజ్ తరుణ్కి అమ్మాయిలంటే అస్సలు ఫీలింగ్ ఉండదు. రాజ్ తరుణ్ మొగతనం లేని వాడని అందరూ వెగతాళి చేస్తూ ఉంటారు. అలాంటి హీరోని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది హీరోయిన్. అమ్మాయిలంటే ఇష్టం లేని వాడితో హీరోయిన్ కాపురం ఎలా సాగింది, అసలు హీరో సమస్య ఏమిటి, ఎందుకు అనేదే ఈ సినిమా స్టోరీ. ఇలాంటి కాన్సెప్ట్ ని ఫుల్ గా కామెడీ ఎంటర్టైన్మెంట్ తో తెరకెక్కించినట్లు తెలుస్తుంది. నిజంగా ఇది ఆడియన్స్ దృష్టిని ఆకర్షించే పాయింటే. మారుతి స్టైల్లో సినిమా మొత్తం చాలా సరదాగా సాగిపోతున్నట్లు తెలుస్తుంది. ఇక చివర్లో ఎమోషనల్ టచ్ కూడా ఇచ్చారు. ఇవన్నీ వర్కౌట్ అయితే మాత్రం సినిమా సూపర్ హిట్ అవుతుంది. లేకపోతే మాత్రం విపరీతంగా విమర్శలు అందుకుంటాడు ఈ క్యారెక్టర్ వల్ల రాజ్ తరుణ్. రాజ్ తరుణ్ కి ఈ క్యారెక్టర్ ఒక డేరింగ్ స్టెప్ అనే చెప్పాలి. ప్రజెంట్ రాజ్ తరుణ్ ఇండస్ట్రీలో నిలబడాలంటే ఎలాంటి క్యారెక్టర్ కైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే అలా ఉంది సిచ్యువేషన్. రీసెంట్గా ఒక నెలలో రిలీజ్ అయిన రెండు సినిమాలు కూడా విపరీతమైన డిజాస్టర్ అందుకున్నాయి. పురుషోత్తముడు అండ్ తిరగబడరా స్వామి. ఈ సినిమాలు ఎప్పుడు వచ్చాయో ఎప్పుడు వెళ్ళాయో కూడా తెలియదు. అలాంటి రిజల్ట్ అందుకున్నాయి. ఈ సినిమాతో మాత్రం హిట్ కొట్టకపోతే రాజ్ తరుణ్కి ఇక ఛాన్సులు దొరకనట్లే. మరి ఈ భలే ఉన్నాడ్రా అనే సినిమా అయినా తన లైఫ్ను మారుస్తుందో లేదో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ ట్రైలరు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.